Right sir. ఇప్పుడు చాలామంది షుగర్ ఉందంటే నాకు 200 ఉంది, 300 ఉంది, లేదా నాకు 400 అని చెప్పుకుంటూ ఉంటారు సార్. మరి ఇది ఎంతవరకు టార్గెట్ అసలు? ఇది ఇలా కనుక ఉంటే ఎలాంటి ప్రమాదం ఉంటుంది?
ఇప్పుడు టార్గెట్ ఎప్పుడు కూడా 180 లోపు ఉండాలండి. ఇప్పుడు డయాబెటీస్ అనేది అంటే టైట్ కంట్రోల్ అంటే 140 అనేది నార్మల్ తిన్న తర్వాత. 140 to 180 pre diabetes, అది గ్లూకోజ్ ఇంటాలరెన్స్ అంటారు దాన్ని. 180 దాటితే డయాబెటీస్ అంటాం. ఇప్పుడు మెయిన్ టార్గెట్ వచ్చేసి 140 దగ్గర ఉంటే వెరీ గుడ్ కంట్రోల్ అంటాం. తర్వాత 140 నుంచి 180 మధ్యలో 160 అట్లా ఉందనుకోండి, యావరేజ్ కంట్రోల్ పర్వాలేదు. అలా ఇప్పుడు అంటే ఈ టార్గెట్ ఎప్పుడు కూడా 140కి దగ్గరగా ఉండేటే పెట్టుకోవటం బెస్ట్. ఇంకా మిగతా అంతా కూడా ఎక్కువ కాలంగానే డయాబెటీస్ 200 దాటితే ఎక్కువేనండి. 200 దాటితే ఎక్కువే. అది 300 కానీ 400 కానీ అట్లా పెరిగిపోతూ ఉంటే మనకి బాడీలో మార్పులు అంటే మెయిన్ వచ్చేసి కిడ్నీ మీద ఒత్తిడి పడుతుంది. కిడ్నీ అనేది ఫస్ట్ తేడా మనకి కనపడే టెస్ట్లో కిడ్నీ ఒకటి చాలా సున్నితంగా ఉంటుంది. అందరూ గుండె గురించి ఆలోచిస్తారు కానీ కిడ్నీ గురించి ఆలోచించరు. కానీ అంటే ఇప్పుడు దానితో బీపీ కూడా ఉందనుకోండి, బీపీ షుగర్ రెండు ఉంటే ఫస్ట్ ఆర్గాన్ ఏంటంటే కిడ్నీ మీద ఒత్తిడి మొదలవుతుంది. ఆ కిడ్నీ మీద ఒత్తిడి మొదలైందా లేదని చిన్న పరీక్ష యూరిన్ టెస్ట్లో షుగర్తో పాటు ఆల్బుమిన్ ప్రోటీన్ అది కూడా చూసుకోవాలి. మొట్టమొదటిసారి ఏంటంటే కిడ్నీ వడగట్టులోనే మన రక్తాన్ని వడగడుతుంది కదా, దాంట్లో ప్రోటీన్ వదిలేస్తుంది. ఆ ప్రోటీన్ వదిలేయడం దాన్ని అక్కడ మొదలవుతుంది కిడ్నీ ఫంక్షన్ డ్యామేజ్ అవటం. అక్కడి నుంచి చిన్నగా చిన్నగా 1+, 2+ షుగర్ కాకుండా ఆల్బుమిన్ అనేది కూడా మొదలవుతుంది. కాబట్టి కిడ్నీని సంరక్షించుకోవాలంటే బీపీ షుగరు ఎఫెక్టివ్ కంట్రోల్లో ఉంటే మనకి ఆర్గాన్స్ డ్యామేజ్ కాకుండా జాగ్రత్తగా ఉంటాయి.
Please subscribe to our YouTube channel.